ఎంత ఆ ఇన్నిసార్లు సేవ చేసినా సరే ఒక తుఫానాని వచ్చింది కనుక ఆ తుఫానలా మనం ఎవరు ఏం చేయకపోయినాం. సరే, అయినా మనకు డెబ్బై వేల ఓట్లు వచ్చినాయి, ఆషామాషా కాదు ఆ తుఫాన్ల. కానీ ఇప్పుడు మనం అందరూ ఎంత మెజార్టీ మీద చేతులు పట్టి కాళ్ళు అనుకో తల్లి అని మొన్న మనకొక్కటే మన అక్క చెల్లెళ్ళై రాలే ఓట్లు తక్కువ వచ్చినాయి. ఆ మాయాదూతంలో ఒక పేగు పట్టుకొని గుడ్డ పట్టి అయ్యా ఇక నాకేం లేదు మీరే అని అన్నప్పుడు ఆ అక్క చెల్లెళ్ళు జాలి పడ్డరు. లేకుంటే మనం పోయే సీటి కాదు, మన ఒక.
నాయకులకు చెప్పేటువంటి విషయం ఏంటంటే, అధికారం అనేటువంటిది ఒక ఎన్నికల సందర్భంలో ఒకసారి గెలుస్తుంటాం, ఒకసారి ఓడిపోతుంటాం. అయినంత మాత్రాన పార్టీ బేస్ పోదు. ఈ చరిత్ర చెరిపేస్తే చెరిగేది కాదు. ఈరోజు కొంతమంది నాయకులు అటు ఇటుగా ఊగిసలాడే పరిస్థితి ఉన్నది, అవసరం లేదు. ఎందుకు తెలుసా? మీరు ఈ పార్టీలో ఉన్నటువంటి చిన్న కార్యకర్త నుంచి పెద్ద నాయకుల వరకు కూడా ఈ పార్టీలో ఉన్నందుకు మనం గర్వపడాలి. మనదే మనమేమో చెడు పనులు చేసిన పార్టీ కాదు, స్కాములు చేసిన పార్టీ కాదు, తెలంగాణ తెచ్చిన పార్టీ. అన్ని విధాల తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి దేశంలోనే బేష్ అనిపించుకున్నటువంటి పార్టీ మన పార్టీ, మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కొద్ది కాలం అధికారం లేనంత మాత్రాన ఏమి కాదు. చాలా రాష్ట్రాలలో ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేసి ప్రజలు తిరిగి మళ్ళీ మనను ఆదరించే రోజు వస్తుందని ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తూనే ఉంటారు. అది వేరే దగ్గర అట్లా కావచ్చు, కానీ ఇప్పుడు మన దగ్గరనైతే ఇప్పుడే తిరుగుబాటు వచ్చింది. మూడు నెలలు తిరగక ముందే మీరు చెప్పండి, ఈ పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ నాయకుడు ఊర్లలో పోయి ఓటేసే పరిస్థితి ఉంటే, ఓటు అడిగే పరిస్థితి ఉంటుందా? ఉంటుందా? ఇంతకుముందు అన్న చెప్పిండు, మూడు ఎకరాలంటే లోపట్నే, మూడు ఎకరాల లోపట్నే రైతు బంధు వచ్చింది. మొన్న వచ్చి బాగా మాట్లాడిపోతే ఓటేయమని చెప్తే మా రైతు బంధే పడపాయని ఊళ్ళో ఉన్న సగం మంది రైతులు అడిగితే ముఖం ఎడబెట్టుకుంటారు, ఎడబెట్టుకుంటారు.
పెద్ద మనుషులు ఎవరైతే వితంతువులు ఉన్నారో, ముసలోళ్ళు ఉన్నారో, ఒంటరి మహిళలు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో, నెల నెల టెన్షన్గా మాకు పెన్షన్ వచ్చేది. ఆయన ఇస్తే ఆయన ఇంత బియ్యం తెచ్చుకొని బతుకుతుంటిమి. ఓ నెల పెన్షన్ ఎగబెడి తిరిగి నాలుగు వేలు ఇస్తారంటే నాలుగు వేలు గంగల పోని ఆ రెండు వేలు కూడా ఇస్తలేరు కదా, మళ్ళా ఓటు అడగతందుకు ఎక్కడికి వచ్చిన వాళ్ళంటే వాళ్ళ ముఖం ఎడబెట్టుకుంటారు. నేను అనేది ఏంటంటే తిరిగి మీరు మూడు నాలుగు నెలల్లోనే మీ బిఆర్ఎస్ పార్టీ.